అందరికీ నమస్కారం.
నమస్కారం.
మన మధ్య గుత్తికొండ కిరణ్ కుమార్, వికలాంగుల హక్కుల సాధన సమితి, రవీందర్ గారు, ఈయన లైబ్రరీలు incharge, private library, study libraries నిర్వహిస్తుంటాడు.
Incoming voice call from plus nine one.
ఇక్కడ ఒక ముఖ్యమైన ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈరోజు అసలు మనం ఇక్కడ ఎక్కువసేపు కూర్చొని మన టైం వేస్ట్ చేయొద్దు. మనం ఇప్పుడు అందరం కూడా చలో రాజ్భవన్, రాజ్భవన్ పోయి గవర్నర్ కార్యాలయం దగ్గర సంస్కృతి హాల్లో ఒక మెగా వైద్య శిబిరం నడుస్తుంది పెద్ద ఎత్తున. వికలాంగులకు తెలంగాణ చరిత్రలోనే మొట్టమొదటి పెద్ద వైద్య సహాయ శిబిరం డాక్టర్ విజయభాస్కర్ గారు నిర్వహిస్తారు. కిరణ్ గుత్తికొండ గారు చెప్పండి, ఇప్పుడు ఈ వైద్య శిబిరం మీద ఏది మీ అభిప్రాయం ఏంది? మన వాళ్ళు ఎంతమంది పోతున్నారు, ఏ విధంగా ఉంది?
చాలా సంతోషం అండి. ఎందుకనంటే ఒక దివ్యాంగుడు అంటే నాలాంటి వీల్ చైర్ యూజరు ఒక డాక్టర్ దగ్గరికి మనం పోవాలనుకుంటే చిన్న క్లినిక్ పోవాలన్నా కూడా పోలేని పరిస్థితి. ఎందుకనంటే ఎంత చిన్న మనకు వైద్యం నిమిత్తమో ఒక చిన్న చిన్న సర్ది జ్వరం లాంటిది వచ్చినా కూడా ఏ క్లినిక్ దగ్గర పోయినా కూడా మనకు అక్కడ ఒక మెట్టు ఉండడం చేత నాలాంటి దివ్యాంగుడు పోలేని పరిస్థితి. కాబట్టి నాలాంటి వికలాంగులకు, ఫ్లోర్ వాకర్ వికలాంగులకు ఈ ఒక్కటే దగ్గర దాదాపుగా అన్ని రకాల వైద్యాలకు సంబంధించిన యొక్క శిబిరాన్ని అక్కడ పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఇంకొకటి ఏంటంటే అక్కడ రెండు రకాలుగా, ఒకటేమో సర్జికల్ అంటే మనకేదైతే కాళ్ళు చేతులు మనకు అంటే పుట్టుకతోనే కరక్షించుకోవడం దాన్ని మళ్ళా దాన్ని అంటే ఆ వికలాంగత్వం దాన్ని సకలాంగులుగా చేయడం అనేది ఒక పరీక్ష అయితే, రెండవదేమో మనకున్న సాధారణమైన రోగాల గురించి అక్కడ పరీక్షలు చేయడం, ఏదైనా కానివ్వండి, కంటి పంటి ఒంటి ఏదైనా కూడా దానికి పెట్టడం అనేది రియల్ కూడా హైట్సప్.
కలెక్షన్స్ సరి చేయటం ఒక ఎత్తు, అంటే జ్వరం కావచ్చు, గుండె నొప్పి కావచ్చు, బీపీ, షుగర్ ఏదైనా.
ఆ డాక్టర్లందరూ కూడా మనము యావత్తు తెలంగాణలో ఉన్న వికలాంగులందరూ కూడా మనము రుణపడి ఉండవచ్చు అని చెప్పేసి అని.
రవీందర్ గారు, పద్దెనిమిదవ తారీఖు అంటే ఈరోజు సోమవారం ఎనిమిది గంటల నుంచి మన రాజ్భవన్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో ఒక మెగా వైద్య శిబిరం వికలాంగుల కోసం ప్రత్యేకంగా. మన కిరణ్ గారు చెప్పినాడు కంటి, ఒంటి, పంటి అన్నాడు. దంత వైద్య పరీక్షలు, బీపీ, షుగరు, థైరాయిడ్, అన్ని రకాల టెస్ట్, టూ డీ ఎక్కువ కూడా. అంటే ఒక వికలాంగుడు ఈ టెస్ట్లను చేయించుకోవాలంటే డాక్టర్లు ఏమంటే ఒక ఆరు ఏడు ఎనిమిది వేలు దాకా అయితే అంట. ఒక యాభై నుంచి వంద మంది స్పెషలిస్ట్ డాక్టర్లు మన కోసం రాజ్భవన్ ద్వారా ఈరోజు వెయిట్ చేస్తున్నారు. దీని మీద వికలాంగులైన యువతకు కూడా మనం ఏం చెప్దాం?
ఫస్ట్ Javab TV ప్రేక్షకులకి మరియు మిత్రులందరికీ నమస్కారం అండి.
ఇలాంటి విషయాలు, ఇలాంటి క్యాంపులు చాలా బాగుంటాయి. ఇలాంటి మనం వైద్యం వైద్యం చేయించుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్తో కూడుకున్నది.
కరెక్ట్.
ఒక టూడీకో రెండు వేల ఐదు వందలు ఉంటుందండి హాస్పిటల్లో.
ఓకే.
అలాంటి ఈసీజీలే కానీ, ఈ పంటి అయినా, ఎలా అయినా ఒక న్యూరో సర్జన్ కానీ, ఒక హార్ట్కి సంబంధించిన వాళ్ళు కానీ, ఇంకా థైరాయిడ్ కానీ, ఇవన్నీ చాలా ఎక్స్పాన్సివ్తో కూడుకున్నాయండి. ఇవన్నీకి ఇవన్నీ మనకు ఉచితంగా ఇస్తున్నారు. ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తున్న నిర్వహిస్తున్న సీనన్నకి, మన తోటి మిత్రులకి, red cross సొసైటీకి, doctor Vijay Bhaskar గారికి చాలా మనం అందరం కృతజ్ఞతలై వారి యొక్క సేవల్ని మనము మనం తీసుకోవాలండి.
Red Cross Society doctor Vijaya Bhaskar ఇంకొక విషయం ఏంటంటే జనరల్గా ఏం జరుగుతుందంటే మనకు హెల్త్ విషయంలో మనం పోయినప్పుడు, హాస్పిటల్ పోయినప్పుడు చాలా కిరణ్ గుత్తికొండ చెప్పినప్పుడు చాలా రకాల సమస్యలు ఉంటాయి. నేనేమంటున్నా అంటే వికలాంగుల కోసం పనిచేసే సంఘ నాయకులు ఉన్నారు, పాప గ్రామ స్థాయి నాయకులు ఉన్నారు, మండల స్థాయి నాయకులు ఉన్నారు, జిల్లా స్థాయి నాయకులు ఉన్నారు, రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు. పొద్దున్న లేస్తే వికలాంగులకు ఏదైనా విషయం వస్తే ఉరికిపోయి పనిచేసే వ్యక్తులు ఉన్నారు చాలా చాలా దిక్కులు. అంటే మన సంఘాలు హైదరాబాద్ బేస్డ్ కావచ్చు, జిల్లాలో వీళ్ళందరూ కూడా ఈ మెగా వైద్య శిబిరానికి వచ్చి వినియోగించుకోవాలనేది నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకు హార్ట్ పరీక్షలు, గుండె పరీక్షలు, రక్త పరీక్షలు, తర్వాత బీపీ, షుగరు, తర్వాత ఎవరైనా ఎవరైనా మందులు వాడితే కూడా నేను డాక్టర్తో మాట్లాడడం జరిగింది. ఎవరైనా మందులు వాడుతుంటే కూడా వాళ్ళకి ఇంకా అడ్వాన్స్ ఇంకేమైనా టెస్ట్ చేయాలన్నా చేస్తేందుకు రెడీగా ఉన్నారు. తర్వాత నిజంగా వాళ్ళు పేదలే కంటిన్యూగా వాళ్ళకు మెడిసిన్స్ ఏమైనా అవసరం ఉంటే కూడా ఫ్యూచర్లో వాళ్ళకు మెడిసిన్లు కూడా సప్లై చేసే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ దాదాపు యాభై నుంచి వంద మంది మంచి నిపుణులైన డాక్టర్లు ప్రేమతోటి వికలాంగుల కోసమే ప్రత్యేకమనే ఒక అభిమానంతో రాగలుగుతుంది. ఈ ఈ విషయంలో మరి మనందరం కూడా మరి గుత్తికొండ కిరణ్ గారు, మరి రవీంద్ర గారు మన మధ్య వచ్చి ఈ మెగా వైద్య శిబిరం అందరికీ తెలపాలని ముందుకు రావటం జరిగింది. మనం ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో మనం రాజ్భవన్కు ప్రారంభంగా వెళ్ళిపోవాలి. అక్కడ మెగా వైద్య శిబిరంలో ప్రతి వికలాంగులు చెక్ చేయించుకోవాలి. ఇంకా వికలాంగులకు ఫ్యూచర్లో ఏదైనా వైద్యానికి సంబంధించిన విషయంలో ఉంటే ఈ రెడ్ క్రాస్ సొసైటీని ప్లస్ ఇక్కడ ఉన్న డాక్టర్ విజయభాస్కర్ గారిని కలిసి JAVAB TV తరఫున ఇంకా చాలామందికి వైద్యము అందుబాటులో ఉండే ప్రయత్నం చేద్దాం. మరి ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.